గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో రవిబుధులు, దశమంలో చంద్రకేతువులు. అద్భుతమైన ఫలితాలు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సాధిస్తారు. మనోబలంతో పనిచేయడం ద్వారా లక్ష్యాలు త్వరగా పూర్తవుతాయి. ఏకాగ్రత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి విషయంలోనూ స్పష్టత వస్తుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. పనుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. న్యాయబద్ధంగా పనిచేస్తే శ్రేయోదాయకమైన ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో లాభం కలుగుతుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు ఉంటుంది. అభీష్ట సిద్ధి కలుగుతుంది. అధికారుల నుండి ప్రశంసలు ఉంటాయి. కృషికి తగిన ప్రతిఫలం సామాజికంగా మేలు చేస్తుంది. వ్యాపారంలో స్థిరత్వం సిద్ధిస్తుంది. పలు మార్గాల్లో వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. విశేషమైన బుద్ధిబలం సహకరిస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దశమంలో శుక్రగ్రహ సంచారం వల్ల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదాయ మార్గాలను పెంచుకునే క్రమంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు శుక్రగ్రహ శ్లోకాన్ని చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
శుక్రగ్రహాన్ని ప్రత్యక్షంగా అంతరిక్షంలో దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.